M news కి స్వాగతం. కొత్తగా ఓటు హక్కు పొందిన యువతంతా రాష్ట్ర అభివృద్ధిని, యువతకు మంచి భవిష్యత్తును కలిగించే పార్టీకే ఓటువేసి తొలిసారిగా పొందిన ఓటుహక్కుకి ప్రాధాన్యత కల్పించుకోవాలని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ పిలుపునిచ్చారు. పిఠాపురం సూర్యారాయ డిగ్రీ కళాశాలలో ఫస్ట్ ఓట్ ఫర్ సిబిఎన్ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే వర్మ పాల్గొన్నారు. ఓటు ప్రాధాన్యత గురించి, చంద్రబాబు నాయుడికి ఓటు ఎందుకు వేయాలనే అంశాలపై విద్యార్థులతో మాజీ ఎమ్మెల్యే వర్మ చర్చించారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ కరస్పాండెంట్ హబీబ్ బాషా, చాంద్ బాషా మాజీ ఎమ్మెల్యే వర్మను ఘనంగా సత్కరించి జ్ఞాపికను అందజేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎస్పీ గిరీష్ వర్మ, దేవరపల్లి రామారావు, పంపనబోయిన అన్నపూర్ణ తదితరులు పాల్గొన్నారు.
ఓవరాల్ కంట్రీలో ఉన్న టూ ల్యాక్ ఫిఫ్టీ సర్పంచెస్.
ఈవేళ వచ్చింది. వరుణ్ గారు గతంలో చాలా.
మీరే master.
Okay, first vote for C B N మంగారాపేటలో స్టూడెంట్స్తో చేయడం జరిగింది. ప్రజెంట్ ఆర్థిక పరిస్థితి, రాష్ట్ర పరిస్థితి, రాజధాని లేని రాష్ట్ర పరిస్థితి, అదేవిధంగా ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేయకుండా ఈ ఐదు సంవత్సరాలు కూడా ఎంతోమంది నిరుద్యోగులు ఉన్నారు. వారందరికీ స్కిల్స్ డెవలప్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారు ఇదివరకు స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ పెట్టారు ఐదు వందల కోట్లతో. అందులో జేఎన్టీయూ బ్రాంచ్ ఉంది, రాజమండ్రి యూనివర్సిటీ, నన్నయ్య యూనివర్సిటీ ఓ బ్రాంచ్ ఉంది. అదే కాకుండా లోకల్గా అందరూ తెలివైన వాళ్ళే, కొద్దిగా ఇంగ్లీష్ స్పోకెన్ ఇంగ్లీష్లో కొంచెం డల్గా ఉన్నారు మా పిఠాపురం నియోజకవర్గం వచ్చేసరికి. ఓపెన్గా బయటికి వెళ్ళినప్పుడు అది ఎసెన్షియల్ కాబట్టి రాబోయే రోజుల్లో స్కిల్స్ ఏం లాసెస్ ఉన్నాయో అవన్నీ కూడా సపోర్ట్ చేసి వాళ్ళందరినీ కూడా ముందుకు పెట్టి ఆలోచన ఉంది. రెండోది, స్థానికంగా ఉద్యోగాలు ఎస్సీజెడ్లో మనకి బోల్డ్ కంపెనీస్ వస్తున్నాయి. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు దృష్టిలో కూడా పెట్టాం. థర్టీ పర్సెంట్ స్థానికులకి ఇవ్వాలని ఒక డిమాండ్. రెండోది, మాకు ఓటేయమని మేము చెప్పట్లేదు, చదువుకున్న స్టూడెంట్స్ కాబట్టి చర్చ చేసుకోండి. ఈ రాష్ట్రం ఎలా ఉంది, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, సమస్యలు ఎలా ఉన్నాయి, లా అండ్ ఆర్డర్ ఎలా ఉంది, అన్ని రకాలుగా ఇంట్లో కుటుంబంతో చర్చ చేసుకుంటే ఆ రిజల్ట్స్లో చంద్రబాబు నాయుడు గారు కనపడతారని మా యొక్క హోప్ నైంటీ పర్సెంట్. ఎంచేదంటే ఈవేళ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశాక పార్టీలో ఉన్న మాకే తెలీదు.
ప్రపంచవ్యాప్తంగా అంతమంది ఆయన ఆధ్వర్యంలో ఉద్యోగ కల్పన చేసినందుకు మా అందరికి కూడా గర్వకారణంగా ఉంది. మేము ఇదివరకు కూడా జాబ్ మేళాలు చేసి చాలామందిని పంపించాం. ఇక్కడ దగ్గరలో ఆడపిల్లలు దూరం వెళ్ళలేరు కాబట్టి ఇక్కడ ఎస్సీజెడ్లో కానీ ఇక్కడ కానీ ఆపర్చునిటీస్ కల్పిస్తాం. దానికి తగ్గ కంప్యూటర్ కోర్సులు కానీ స్పోకెన్ ఇంగ్లీష్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళు నేర్చుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. మేము కూడా యాజమాన్యాన్ని చెప్పాం, మా వాళ్ళ సపోర్ట్ కూడా ఉంటుంది. రెండవది అన్నిటికంటే దారుణమైన పరిస్థితి ఏంటంటే కాలేజీలకి ఫీజు రీఎంబర్స్మెంట్ ఇదివరకు చంద్రబాబు ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలా ఉండేదో అదే విధానం ఉండడం వల్ల పిల్లలకి ఇబ్బందులు కానీ భవిష్యత్తుకి ప్రాబ్లం కానీ ఉండదు. ఇవన్నీ కూడా మేము అవసరమైతే అప్పుడు అసెంబ్లీలో మాట్లాడి వీటన్నిటి మీద కూడా చర్చ చేస్తామని తెలియజేస్తూ, మన పిఠాపురం, మన నియోజకవర్గం, మన పిల్లల భవిష్యత్తు మేము గుండెలో పెట్టి చూసుకుంటామని చెప్పి మరొకసారి తెలియజేస్తాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.